ఖచ్చితంగా బ్లాక్ మ్యాన్ని అడ్డు పెట్టుకుని బాగిని చంపడానికే వాడు వచ్చాడు అని రామ్మూర్తి చెప్పడంతో, లేదు లేదు, ఆ బ్లాక్ మ్యాన్ వచ్చింది నా కోసమే, కాకపోతే బాగి హాల్లో ఉంది, హాల్లో ఉన్న బాగి బ్లాక్ మ్యాన్ని ఎదిరించింది, తప్పించుకునే ప్రయత్నంలో వాడు బాగిపై దాడి చేసి వెళ్ళిపోయాడు, నేను హాల్లో లేను కాబట్టి సరిపోయింది అని మనోహరి కవర్ చేస్తూ ఉంటుంది. దాంతో రామూర్తి అమర్ ఇద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత డాక్టర్ బాగిని చెక్ చేస్తూ ఉంటే నర్స్ వచ్చి రిపోర్ట్స్ని ఆవిడ చేతిలో పెడుతుంది. ఆవిడ మొత్తం రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి, my God, ఊపిరితిత్తులన్నీ కూడా శ్వాసనాళాలు అన్నీ విషవాయువుతో నిండిపోయాయి, ఈవిడ బాగా విషవాయువుని పీల్చేసింది, అందుకే శ్వాసనాళాలు అన్నీ ఆ విషవాయువుతో బ్లాక్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు దాన్ని వెంటనే క్లియర్ చేయకపోతే ఈవిడకి ఈవిడ కడుపులో ఉన్న బేబీకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విషయం వెంటనే వాళ్ళకి చెప్పాలి అని డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్ రాగానే ఎలా ఉంది అని రామ్మూర్తి అమర్ విలవిలలాడిపోతూ అడుగుతూ ఉంటారు. ఆవిడ చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది, ఆవిడ బాగా విషవాయువుని పీల్చేసింది కాబట్టి శ్వాసనాళాలన్నీ కూడా బ్లాక్ అయిపోయి ఉన్నాయి, ఆవిడ ఊపిరి పీల్చుకోలేక కోమాలోకి వెళ్ళిపోయారు, ఊపిరితిత్తులు మొత్తం విషవాయువుతో నిండిపోయి ఉన్నాయి అని డాక్టర్ చెప్పడంతో, డాక్టర్ ప్లీజ్ ఏదో ఒకటి చేసి కాపాడండి అని అమర్ వేడుకుంటూ ఉంటాడు. ఏదో ఒకటి చేసి ఆ వాయువుని క్లియర్ చేసేయండి అని అమర్ చెప్తూ ఉంటే, మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి, ఆవిడ సరిగ్గా ఊపిరి పీల్చుకోవడం లేదు, విషవాయువు కూడా బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఉండడం వల్ల ఆవిడ కడుపులో ఉన్న బిడ్డలో అసలు కదలికలే లేవు అని డాక్టర్ చెప్పగానే అమర్ చాలా బాధపడిపోతూ, డాక్టర్ కడుపులో ఉన్న బిడ్డకి ఏమైపోయినా పర్వాలేదు, ముందు తనని సేవ్ చేయండి అని అమర్ చెప్తూ ఉంటే, మీకు నేను చెప్పేది అసలు అర్థం కావటం లేదు, కడుపులో ఉన్న బేబీకి 3 నెలలు నిండిన తర్వాత తల్లి బిడ్డ ఇద్దరు కూడా ప్రమాదంలో పడతారు, అంటే వాళ్ళిద్దరి ప్రాణాలు ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి, ఇద్దరిది ఒకటే ప్రాణం అని చెప్తున్నాను అని డాక్టర్ చెప్పడంతో, మొత్తానికి అనుకున్నది సాధించేశావు మనోహరి అని చెంబా చాలా సంతోషంగా చెప్తూ ఉంటే, అవును మరి నాకే పొగ పెట్టాలని చూస్తుందా, ఇప్పుడు చూడు నేనేం చేశానో, ఆ అరుంధతిలాగానే దీన్ని కూడా పైకి పంపించేస్తున్నా అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. డాక్టర్ అమ్మ ఏదో ఒకటి చేసి నా కూతుర్ని కాపాడండి, అల్లుడు గారు ఈ హాస్పిటల్ కాకపోతే వేరొక హాస్పిటల్కి తీసుకువెళ్దాము, బాగీని కాపాడుకుందాము అని రామూర్తి అమర్ చేతులు పట్టుకొని వేడుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే డాక్టర్, నో నో నో, ఆవిడ ఇప్పుడు కోమాలో ఉన్నారు, పేషెంట్ని కదిలిస్తే మీరు గేట్ దాటే లోపలే ఆవిడ చనిపోవచ్చు, మా ప్రయత్నం మేము చేస్తాము, కేవలం 10% ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి అని డాక్టర్ చెప్పగానే అమర్ కుర్చీలో కుప్పకూలి ఒకసారిగా చాలా బాధపడుతూ బాబుగారు అని రామూర్తి కూడా ఏడుస్తూ ఉంటాడు. స్వామి ఎందుకు ఇలా నా కూతుర్ని బలి తీసుకుందాం అనుకుంటున్నావు, నా కూతుర్ని కాపాడు అని రామూర్తి ఏడుస్తూ ఉంటే డాడ్ అంటూ అంజు ఒక్కసారిగా అమర్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది.
ఒకవైపు అమర్ అంజుని ఓదారుస్తూనే తల పట్టుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. మనోహరి, అమరేంద్రకి ఇప్పుడు నీ ఓదార్పు ఎంతైనా అవసరం, వెళ్ళు వెళ్ళు, ఈ అవకాశాన్ని అసలు వదులుకోకు, వెళ్ళు మనోహరి ఓదార్చు అని చెంబా చెప్తుంది. వెంటనే మనోహరి అమర్ పక్కన కూర్చొని, అమర్ బాధపడకు, బాగీకి ఏమీ కాదు, ఆ దేవుడున్నాడు కాపాడతాడు అని ఓదారుస్తూ ఉంటుంది. అమర్ మౌనంగా ఉంటాడు. తర్వాత ఇదంతా యమధర్మరాజు గుప్తా గారు ఇద్దరు మాయాదర్పణంలో చూస్తూ ఉంటే అప్పుడే ఆరు అక్కడికి వచ్చి చూసి చాలా బాధపడుతున్న చెల్లెల్ని ఎలాగైనా కాపాడండి అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది. మరోవైపు అమ్ము, ఆనంద్, ఆకాష్ అందరూ స్కూల్ నుండి హాస్పిటల్కి వస్తారు. ఆనంద్ ఆకాష్ వచ్చి మిర్రర్లో నుండి ఐసీయూ అద్దంలో నుండి బాగీని చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అమ్ము మాత్రం కాస్త దూరంలో చేతులు కట్టుకుని నించుని ఉంటుంది. ఇంకా తర్వాత అమ్ము కూడా బాగీని హాస్పిటల్లో అలా చూసి బాగీతో తను గడిపిన క్షణాలన్నీ గుర్తు చేసుకుని, బాగీ మిస్సమ్మ మీరు నువ్వు లేవాలి మిస్సమ్మ, లే మిస్సమ్మ అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటుంది. చూసిన మనోహరి చాలా షాకింగ్గా అమ్ము వైపు చూస్తూ ఉంటుంది.